Sisters, brothers, praise Lord. ఎందుకు సిస్టర్, బ్రదర్ భయపడుతున్నారు? అధైర్యం తెచ్చుకుంటున్నారు ఎందుకు? ధైర్యం తెచ్చుకోండి, ధైర్యంగా ఉండండి. గొప్ప గొప్ప విజయాల్ని కఠోరమైన హేళనతోనూ మొదలయ్యాయని మర్చిపోకు. నీ చుట్టూ ఉన్న స్వార్థపరులను మనుషులు అపహాస్య గీతాలు నీలో ప్రశాంతతను దొంగిలించవచ్చు. అదే జరిగితే నీ శత్రువు గెలిచినట్లే. ఎల్లప్పుడూ ధైర్యంగా సంతోషంగా ఉన్న నిన్ను చూసి నిన్ను ఓడించడం చాలా కష్టమని నీ శత్రువు భావించేలా బ్రతుకు. గురివైపు సాగుచున్న నీ మూర్ఖత్వంతో నింపబడిన మనుషులు అడిగే ప్రతి ప్రశ్నకు జవాబు ఇవ్వాల్సిన అవసరము లేదు. కష్టాల్లో సైతం కల్మషాన్ని అంటించుకొని యోసేపులా సవాలుకు భయపడి డీలాపడిన మనుషుల మధ్య జీవం గల దేవుడు తోడుంటే ఏదైనా సాధించవచ్చు అని నమ్మి గొలియాతును మట్టి కరిపించిన దావీదులా ముందుకు సాగిపో. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇదిగో చూడండి, వాక్యం ధ్యానించుకుందాం. కీర్తనలు 55 అధ్యాయము 5 వచనంలో చూస్తే, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచివేసెను. హల్లెలూయా.
మన జీవితంలో కొన్ని కొన్ని పరిస్థితులు చూసినప్పుడు మనకు భయం కలుగుతుంది, కలవరపాటు కలుగుతుంది. ఈ లోకంలో మనం దేనిని అయితే డబ్బుతో కొనవచ్చు, దేనినైనా డబ్బుతో కొనవచ్చు, దేశాలను కూడా డబ్బుతో కొనవచ్చు. కానీ ఒక ధైర్యాన్ని మనం డబ్బు పెట్టి కొనలేము. అయితే ఒక మనుషుడు రూపంలో బ్రతకాలి అంటే
ధైర్యం కావాలి. ధైర్యం లేకపోతే ఈ లోకంలో ప్రతిరోజు భయపడుతూ బ్రతకాలి వస్తుంది. ప్రతిరోజు బ్రతకాల్సి వస్తుంది. అయితే ఒక మనిషికి ధైర్యం ఎలా కలుగుతుంది అంటే అది ప్రభు ద్వారానే కలుగుతుంది. అవును, అందుకే ప్రభు అంటారు, ఇదిగో మీ హృదయాలని కలవరపడనీయకండి, మీరు నా యందు విశ్వాసము ఉంచండి. అవును, జీవితంలో నువ్వు దేవుని పట్ల విశ్వాసం ఉంచినప్పుడు దేవుని ద్వారా నీకు ధైర్యం కలుగుతుంది. ఈ ధైర్యం నువ్వు పొందుకున్నప్పుడు ప్రతి సమస్యని, కఠినమైన పరిస్థితులను చూసి ధైర్యంగా ఈ లోకంలో మనుగడ సాధించగలుగుతావు దేవుని పట్ల విశ్వాసం ఉంచినప్పుడు. హల్లెలూయా.